రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం చూస్తున్న పొలం వచ్చేసి విజయ్ అనే సన్న రకము. ఈ యొక్క లక్షణం, ఇది ఒక కంపెనీ. ఇది వచ్చేసి మనకు safe gene seeds India private limited అండి ఈ కంపెనీ. ఇది వచ్చేసి మనం దీని లక్షణాలు చూసినట్లయితే హైట్ కూడా చాలా తక్కువగా ఉందండి. ఇక్కడ చూస్తున్నాం మనం, ఆ బోర్డు వచ్చేసి మనకు మహా అంటే హైట్ ఒక 2.5 ఫీట్ల కన్నా ఎక్కువ హైట్ లేదు ఈ చేను. ఇది వానాకాలం మరియు యాసంగికి అనుకూలమైన పంట. ఇక్కడ చూసినట్లయితే మనము ఈ చేను కూడా దాదాపు పూర్తి కావడానికి వచ్చింది, ఇంకా పసరుతోనే ఉంది. ఇక్కడ గింజలు కూడా చూస్తున్నట్లయితే మనకు ప్రతి కంకిలో కూడా 350 నుంచి 400 గింజలు ఈజీగా ఉంటున్నాయి. ఇంకా మనకు వచ్చేసి చేను పిలకలు కూడా చాలా బాగున్నాయండి. పిలకల శాతం కూడా చాలా బాగుంటుంది, గింజల శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రైతుకు ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు సన్న రకాలలో ఇది రారాజు అని చెప్పుకోవచ్చు. రైతులు సంతోషంగా ఇప్పుడు సన్న రకాలకి ఇప్పుడు 500 కూడా మనకు ఎక్కువగా మంచి బోనస్ కూడా ఉంది కాబట్టి సన్న రకాలు మొగ్గు చూపినట్లయితే ఈ యొక్క విజయ్ అన్న సన్న రకము చాలా బాగుంటుంది. దిగుబడి విషయంలో కానీ ఇప్పుడు చాలా బాగుంటుంది. తెగులు కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఇది రీసెర్చ్ వరి వచ్చేసి ఇక మనకు వేరు వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంటుంది. ఇంకా ఈ విజయ్ యొక్క ప్రత్యేకతలు చూసుకున్నట్లయితే ఇంకా మనము బియ్యం కూడా ఈ యొక్క విజయ్ అనే రకాన్ని మనం బియ్యం పట్టించుకున్నట్లయితే చాలా తినడానికి సూపర్ ఫైన్ చాలా బాగుంటుంది. దాంతోనే అది కాకుండా ఇంకా మనకి ఇది వచ్చేసి మనకి బియ్యం సతుకు కాకుండా చాలా తినడానికి రుచికరంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ యొక్క సేఫ్ జీన్ సీడ్ వారి విజయ్ అనే రకాన్ని ఎంచుకోవడం ద్వారా అన్ని రకాలుగా లాభం ఉంటుంది. దిగుబడి విషయంలో కానీ చాలా బాగుంటుంది. అంతేకాక తెగులు కూడా తట్టుకుంటుంది కాబట్టి మనకు స్ప్రేయింగ్స్ అనేది మిగులుతుంది. ఈ కొన్ని రకాల ఎండాకు తెగులు కానీ ఇలాంటి తెగులు కూడా ఇది తట్టుకోవడానికి ఆ విధంగా ఈ యొక్క సీడ్ని తయారు చేయడం జరిగింది. ఈ యొక్క సేఫ్ జీన్ సీడ్ను రైతులందరూ సంతోషంగా చేసుకుని అధిక దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను. జై కిసాన్.